ఒక వ్యక్తి ఒక్కసారి రక్తదానం చేస్తే ప్రాణాపాయ స్థితిలో ఉన్న 3 ప్రాణాలు నిలబడతాయి. అదే సమయంలో రక్తదానం చేసిన వ్యక్తి కూడా గుండెపోటు వంటి అకాల మరణాల బారిన పడకుండా తన ప్రాణాలను తాను కాపాడుకోగలుగుతాడు. ఈ వాస్తవికతను అనేక మంది తెలుసుకోలేక రక్తదానం చేయమంటే అదేదో ప్రాణాల మీదకు వస్తుందన్న భయంతో దూరంగా ఉంటున్నారు. ఈ నెల 14వ తేదీ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఒంగోలు జీజీహెచ్ బ్లడ్ బ్యాంక్ ద్వారా అందిస్తున్న సేవలపై ప్రత్యేక కథనం.
ఒంగోలులోని జీజీహెచ్లో వైద్యం కోసం జిల్లా నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికొస్తుంటారు. వీరిలో ఎక్కువ మంది ప్రసవాల కోసం వచ్చేవారుంటారు. వివిధ రకాల ఆపరేషన్లు చేయించుకునేవారు ఉంటారు. రోడ్డు ప్రమాదానికి గురై అత్యవసర వైద్యం కోసం ఇక్కడ చేరతారు. అలాగే ప్రతి మంగళవారం తలసేమియాతో బాధపడే వారికి జీజీహెచ్లో రక్తం ఎక్కిస్తుంటారు. వారి ఆరోగ్య స్థితిని బట్టి కొంతమందికి 15 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి ఉంటుంది.
అండ్ ఇప్పుడు మనం ప్రతి నెల ఒక 280 నుంచి 300 వరకు మన బ్లడ్ బ్యాంక్ నుంచి ఇష్యూస్ అవుతాయండి. మెయిన్గా ఎవరికి అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, రోడ్ యాక్సిడెంట్స్ జరిగిన వాళ్ళకి, తర్వాత కొన్ని ఆపరేషన్స్కి ముందు తర్వాత రక్తం ఖచ్చితంగా ఎక్కించవలసి వస్తుంది. తర్వాత థాలసీమియా పేషెంట్స్ అని చిన్నపిల్లల్లో ప్రతి మంగళవారం మన పీడియాట్రిక్ యూనిట్కి వస్తారు. వాళ్ళల్లో ప్రతి నెల వాళ్ళకి రక్తం ఖచ్చితంగా ఎక్కించాలి. కొంతమందికి అయితే 15 రోజులకే ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సమయాల్లో మనకి ప్రతి మంగళవారం మనం 10 నుంచి 15 వరకు బ్లడ్ ఇష్యూస్ అట్లాంటి పిల్లలకి ఇస్తున్నాము. ఇది మదర్ బ్లడ్ బ్యాంక్ కాబట్టి కనిగిరి మొత్తం ప్రకాశం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. సో మనం ఖచ్చితంగా మనకి రక్తం అవసరం అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుందండి. కాబట్టి మీరు చాలామంది ఇప్పటికే వాలంటరీగా వాళ్ళే ఇట్లాంటి సిచ్యువేషన్ తెలుసుకొని కొన్ని అసోసియేషన్స్, కొన్ని చారిటీస్, ట్రస్ట్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మేము జూన్ 14th ఇక్కడ ఒక వరల్డ్స్ డోనార్ డే అని ఒక క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న యువతకి మెయిన్గా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ ఆ రోజు మన బ్లడ్ సెంటర్కి వచ్చి ఖచ్చితంగా రక్తం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ then ఇక్కడ మనం మన కింద 4 స్టోరేజ్ యూనిట్స్ ఉంటాయండి. వాటికి కూడా కనిగిరి, అట్లా ఎంసీహెచ్ వీటన్నిటికి కూడా మనమే ఇక్కడ నుంచి బ్లడ్ ఇస్తాము. స్టోరేజ్ యూనిట్స్ అంటే ఇక్కడ నుంచే మనం అక్కడికి పంపిస్తాము. కెపాసిటీ ఇది 700 స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది.
ఈ 4 కేటగిరీలకు చెందిన వారికి రక్తం ఎక్కించేందుకు బ్లడ్ బ్యాంకులో బ్లడ్ బ్యాగ్స్ సిద్ధంగా ఉంచుకోవలసి ఉంటుంది. జీజీహెచ్లోని బ్లడ్ బ్యాంక్ ద్వారా నెలకు 300కు తగ్గకుండా బ్లడ్ బ్యాగ్స్ ఎమర్జెన్సీ కేసులకు అవసరమవుతుంది. జీజీహెచ్ బ్లడ్ బ్యాంకులో 700 బ్యాగులను స్టోరేజ్ చేసే భారీ స్టోరేజీ పాయింట్లు ఉన్నాయి. ఒకరు రక్తదానం చేస్తే ఆ రక్తదానం లైఫ్ 35 రోజులు మాత్రమే ఉంటుంది. 35 రోజుల లోపు ఆ రక్తాన్ని వాడాల్సి ఉంటుంది.
ఒక బ్లడ్ బ్యాగ్ మీరిచ్చే ఒక బ్లడ్ బ్యాగ్ నుంచి మేము త్రీ కాంపోనెంట్స్ ప్రిపేర్ చేస్తాము. అంటే ఒకటి FFP, fresh frozen plasma, packed RBC and platelets. కాబట్టి మీరు ఇచ్చే ఒక్క బ్లడ్ బ్యాంక్ ముగ్గురి ప్రాణాలను సేవ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు జూన్ 14th మన బ్లడ్ బ్యాంక్కి వచ్చి రక్తం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. తర్వాత రక్తం ఎవరు ఇవ్వచ్చు, ఎలిజిబుల్ ఎవరు అంటే 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 50 కేజీల కన్నా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. దీనివల్ల చాలామందికి అపోహలు చాలా ఎక్కువ ఉన్నాయి. చాలామంది వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, నీరస పడిపోతారు, పిల్లలు పుట్టరంట కదా ఇలా అడుగుతున్నారు. కానీ అట్లాంటివన్నీ అపోహలే అండి, ఏమీ ఉండదు. మీరు ఇవ్వడం వల్ల మనకి హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తగ్గుతాయి. కొలెస్ట్రాల్ బ్లడ్ థిన్ అవడం వల్ల బ్లడ్లో కొలెస్ట్రాల్ శాతం కూడా తగ్గుతుంది. తర్వాత కొత్త రక్త కణాలు 3 నెలలకు ఒకసారి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మనకి ఎమోషనల్గా స్ట్రెస్ తగ్గుతుంది, మనం మోర్ యాక్టివ్గా ఉంటాము. సో ఖచ్చితంగా దానివల్ల మనకి యూజెస్సే తప్ప బెనిఫిట్సే తప్ప ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు మనకి బ్లడ్ ఇవ్వడం వల్ల. అండ్ then 120 రోజులే మనకి ఒక red blood cell life span కాబట్టి మనం ఇచ్చినా ఇవ్వకపోయినా అవి కొత్తవి ప్రొడ్యూస్ అవుతాయి. సో అదేదో మీరు ఇవ్వడం వల్ల ఇంకొకరికి 3 లైఫ్స్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు.
జీజీహెచ్ బ్లడ్ బ్యాంక్ రక్తదాతల నుండి సేకరించే రక్తాన్ని జీజీహెచ్తో పాటు దర్శి, కనిగిరి, ఉలవపాడులోని బ్లడ్ స్టోరేజీ పాయింట్లకు ఇక్కడి నుంచే పంపిస్తుంటారు. ఇందుకు గాను ఇక్కడ ఒక మెడికల్ ఆఫీసర్, 6 స్టాఫ్ నర్సులు, 2 టెక్నీషియన్లు, కౌన్సిలర్ ఉన్నారు. 24 గంటలు ఈ బ్లడ్ బ్యాంక్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అత్యవసర సమయంలో రక్తం ఇవ్వడంతో పాటు రక్తదానం చేసేందుకు ముందుకు వస్తే రక్తం సేకరిస్తుంటారు. 18 సంవత్సరాలు దాటి 50 కేజీలకు పైబడి బరువు ఉండి ఆరోగ్యంగా ఉండే ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చు. రక్తదానం చేయడం వల్ల రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గుతుంది. తద్వారా హార్ట్ అటాక్ వంటి ప్రాణాపాయ స్థితి నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా రక్తదానం చేసిన వారిలో ఒత్తిడి తగ్గి యాక్టివ్గా ఉంటారు. ఈ విషయాలను గుర్తెరిగి ఆరోగ్యంగా ఉండే ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలని GGH blood bank medical officer Prasanna కోరారు.
కొన్ని కొన్ని బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి, అవి చాలా తక్కువగా ఉన్నాయి. నెగిటివ్ గ్రూప్స్ అండి, అన్ని నెగిటివ్ గ్రూప్స్ తక్కువగానే ఉన్నాయి. కాబట్టి నెగిటివ్ గ్రూప్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళ గ్రూప్ తెలుసు కాబట్టి వాళ్ళే ముందుకొచ్చి రక్తం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. మన బ్లడ్ బ్యాంక్లో స్టాఫ్ 6 to 7 members staff nurses ఉంటారండి, అండ్ టెక్నీషియన్ ఉన్నారు, అందరూ వెల్ ట్రైన్డ్. మీరు ఎప్పుడైనా 24/7 మన బ్లడ్ బ్యాంక్ రన్ అవుతుంది. మీరు ఎప్పుడు వచ్చి రక్తం ఇవ్వాలి, ఏ గ్రూప్ వాళ్ళైనా వచ్చి ఇవ్వచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మేము ఉన్నా లేకపోయినా ఎక్కడైనా హెల్ప్ చేస్తాం మీకు.